Nagaratnam Naidu వ్యవసాయ క్షేత్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువుని ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది గ్రామాల్లో ఇంతకుముందు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వాడేటువంటి వస్తువుగా దీనికి ఒక గుర్తింపు అయితే ఉంది. దీన్ని తిరగలి అంటారు. ఒకసారి మా కెమెరామెన్ మీకు చూపిస్తారు. చందు ఇక్కడ రా. ఈ తిరగలిని ఏంటంటే మనం విలేజెస్లో మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, అంటే మన పేరెంట్స్ కూడా దీంట్లోనే పప్పులు వేసి దీన్ని తిప్పేవాళ్ళు. దీన్ని తిప్పినప్పుడు అంటే దీంట్లో కందులు కానీ మినుములు కానీ దీంట్లో వేసి ఇట్లా మొత్తం రౌండ్గా తిప్పేవాళ్ళు. తిప్పినప్పుడు ఏంటంటే ఈ ప్రెషర్ దెబ్బకి ఆ కందులు కానీ మినుములు కానీ రెండు రెండుగా విడిపోతాయి అన్నమాట. సో కందిబ్యాళ్ళు, మినప్పప్పు, ఈ పప్పులు ఎలా అయితే ఉంటాయో వీటి ద్వారా గతంలో మన పూర్వీకులు అయితే చేసేవాళ్ళు. ఇప్పుడు సాంకేతికతగా పెరిగి మన గ్రామాల్లో కూడా మిక్సీలు, గ్రైండర్లు వచ్చేసాయి కాబట్టి వీటిని చాలామంది మర్చిపోతున్నారు. కానీ ఇంతకు ముందు అసలు మేము మా బాల్యంలో కూడా మా తల్లిదండ్రులు వీటిల్లోనే పప్పు, ఈ తిరగల్లోనే పప్పులు వేసి తిప్పేవాళ్ళు. ఇలా అంటే మనకి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి నేపథ్యాన్ని చూపించేటువంటి ప్రతి చిత్రంలో కూడా ఈ తిరగల్ని చూపిస్తూ ఉంటారు. మనకి పూర్వపు రోజుల్లో ఈ తిరగలకి కూడా పూజ చేసేవాళ్ళు. ఈ తిరగల్ని మన ఇంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువుగా భావించేవారు. అలాగే శుభకార్యాలు కానీ, అలాగే పండుగలు ఈ ఏ అయితే ఉంటాయో ఆ పండుగలప్పుడు కూడా ఈ తిరగలికి దీన్ని శుభ్రం చేసి దీనికి పూజలు చేసేవాళ్ళు మన వాళ్ళు. ఎందుకంటే ఇది మనకు ఆహారాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనకి మిక్సీ కానీ గ్రైండర్ కానీ పప్పుని ఎలా రుబ్బుతాయో గతంలో దీంట్లో కందులు కానీ మినుములు కానీ పెసలు కానీ ఈ ఐటమ్స్ అన్నీ కూడా దీంట్లో వేసి ఇలా తిప్పేవారు. ఇలా తిప్పేవారు కాబట్టి దీన్ని తిరగలి అని అనేవారు. ఇది అంటే గతంలో ఇంకా పెద్దగా ఉండేది. ఈ ఐటమ్ని అందరికీ తెలియాలి, ఈ ఐటమ్ ఏంటి, దీని ఉపయోగం ఏంటి అనేది ఎంతోమంది విద్యార్థులకి తెలియాలి అనే ఉద్దేశంతోనే నాగరత్నం నాయుడు గారు ఈ తిరగల్ని ఆయన వ్యవసాయ క్షేత్రంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం, దీని గురించి ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులకు కూడా ఆయన అవగాహన కల్పిస్తూ ఉన్నారు. దీని గురించి వివరిస్తూ దీని ఉపయోగాలు అయితే ఆ విద్యార్థులకు తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి ఐటమ్స్ ఇంకా ఈ వ్యవసాయ క్షేత్రంలో చాలా ఉన్నాయి. ఆ ఐటమ్స్ కూడా మనం ఒక లుక్ వేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఉన్నాయి రా బాబు, ప్రతి ఒక్కటి ఉన్నట్టేని ఈ వ్యవసాయ క్షేత్రంలో. తీగల అల్లికలు అయితే బాగున్నాయి ఇక్కడ, అద్భుతంగా ఉన్నాయి న్యాచురల్గా.
ఇక్కడ ఫోటో షూట్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, అలాగే హల్దీ ఫంక్షన్స్కి ఇలా ప్రతి ఒక్కదానికి కూడా ఇక్కడ తగిన వాతావరణాన్ని నాగరత్నం నాయుడు గారు అయితే సృష్టించారు. అద్భుతంగా ఉంది నిజంగా ఇదైతే. ఇక్కడ చాలామంది కూడా గ్రామీణ ప్రాంతాల వారు కాకుండా మన పట్టణాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి హల్దీ ఫంక్షన్స్ చేసుకోవడానికి కానీ, ఫోటోషూట్ చేసుకోవడానికి కానీ, అలాగే అసలు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించేందుకు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున అసలు ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నాగరత్నం నాయుడు కూడా వారికి ఇక్కడ ఉన్నటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలను పరిచయం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఏ ఏ పంటలు పండుతున్నాయి, ఆ పంటలకి ఎటువంటి రసాయనాలు వాడకుండా ఇక్కడ తయారు చేసినటువంటి ప్రకృతి సేంద్రియ ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎలా కలపాలి, ఎలా తయారు చేయాలి అనేది కూడా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలకి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా వ్యవసాయ క్షేత్రం మొత్తం కనుక చూసుకున్నట్లయితే 12 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. 12 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో కూడా రకరకాల పండ్ల తోటలు, పూల తోటలు, వాటితో పాటుగా కూరగాయలు, ఆకుకూరలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆయన ఇక్కడే పండిస్తూ, అది కూడా ప్రకృతి సిద్ధంగా పండిస్తూ ఉన్నారు. అంటే ఆర్గానిక్ కల్టివేషన్ చేస్తూ కూడా ఇక్కడ పండించినటువంటి కూరగాయలను కానీ, ఆకుకూరలను కానీ, పండ్లను కానీ వారు వాళ్ళ ఇంట్లో కూడా ఉపయోగిస్తూ ఉన్నారు, వాటినే వాడుతూ ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు అంటూ నాగరత్నం నాయుడు చెప్తూ ఉన్నారు. వారి తల్లిగారు 100 సంవత్సరాలు పైబడిన వారు, వారు కూడా ఈ వ్యవసాయ క్షేత్రానికి ప్రతిరోజు వస్తారు. వచ్చి ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో కలిగి తిరుగుతూ ఇక్కడ పనులను కూడా ఆవిడ చేస్తూ ఉంటారు అంటూ కూడా నాగరత్నం నాయుడు గారు అయితే చెప్తూ ఉన్నారు. అసలు ఓవరాల్గా వ్యవసాయ క్షేత్రంలో ఒకసారి మనం లుక్ వేసి ఇంకా ఎటువంటి చెట్లు ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నాగరత్నం నాయుడు వ్యవసాయ క్షేత్రంలో 2 తాబేళ్లు స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తూ ఉన్నాయి. వీటికి ఒక టబ్ని, పెద్ద టబ్ని ఏర్పాటు చేసి ఈ టబ్ నిండా కూడా వాటర్ లెవెల్స్ని, అంటే వాటర్ని ఫుల్గా నింపేసి దీంట్లో 2 తాబేళ్లను అయితే ఆయన పెంచడం జరిగింది. 2 అదొక తాబేలు, మొత్తం 3 తాబేళ్లు కూడా దీంట్లో ఉండడం చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, అంటే ఈ వ్యవసాయ క్షేత్రం గురించి తెలుసుకోవాలనేటువంటి తపన కలిగినటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వారు నిజంగా చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. ఇందాక మనం చూసాం, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు అయితే ఇక్కడికి ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అసలు నాగరత్నం నాయుడు గారు ఎటువంటి వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకోవడంతో పాటుగా ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుతో కూడా వారు మమేకం అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేశారు. నిజంగా ఈ తాబేళ్ళు అయితే చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఈ తాబేళ్లతో కొంతసేపు సమయాన్ని కేటాయించి హ్యాపీగా వాటితో ఆడుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనుషులు ఏంటంటే బిజీ బిజీగా గడుపుతూ ఒకంత ప్రెజర్కి లోనవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యవసాయ క్షేత్రాలకు గనక మనం వచ్చి కొంత సమయాన్ని గనక మనం ఇక్కడ గడిపితే మనకు ఉన్నటువంటి ఆ ప్రెజర్స్ కానీ ఒత్తిళ్ళు కానీ ఆ ఒత్తిళ్ళు మనం ఇక్కడ దూరం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ఇక్కడ నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే ఉంది. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చాలామంది కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఈ తాబేళ్ళు కనుక మనం చూసుకున్నట్లయితే ఇందాక నుంచి చాలామంది పిల్లలు ఇక్కడే కూర్చున్నారు, కూర్చొని వీటితో ఆడుతూ ఉన్నారు. నిజంగా అంటే నిన్న సండే రోజు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఈరోజు వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు. వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తాబేళ్లతో కానీ కొంగలతో కానివ్వండి, నిప్పుకోడి, అలా రకరకాల జంతువులు ఉన్నాయి. అలాగే రకరకాల చెట్లు ఉన్నాయి, ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు ఉన్నాయి. అలాగే ఎన్నో ఏళ్ల తరబడి పెంచుతున్నటువంటి మహావృక్షాలు కూడా ఇక్కడ ఉన్నాయి. 30 ఏళ్ల పైబడి పెంచుతున్నటువంటి కొన్ని వృక్షాలు కూడా ఉన్నాయి. వాటి ప్రత్యేకత గురించి తెలుసుకుంటూ వారు అసలు మొక్కలతో కానీ ప్రకృతి వ్యవసాయంతో కానీ మమేకమయ్యేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది విద్యార్థుల్లో అంటే ఇటువంటి ఆలోచన ఏదైతే ఉందో రానున్న రోజుల్లో వ్యవసాయం మీద ఆసక్తిని పెంచేలాగే ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులు కూడా వారంలో ఇక్కడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు వస్తూ ఉన్నారు. వివిధ పద్ధతుల్ని, వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, అసలు వ్యవసాయ రంగంలో ఎటువంటి విధానాలను అవలంబిస్తారనేది, ఏ చెట్టుని ఎలా పెంచుతారు, ఏ చెట్టుతో ఎలా అంటే ఏ చెట్టు యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తాబేళ్ళు రెండు కూడా పైకొచ్చి ఆడుకుంటూ ఉన్నాయి. ఒకటేమో అక్కడ లోపలే ఉంది, బయటికి రావట్లేదు. మిగతా రెండు తాబేళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉన్నాయి. సో ఈ వ్యవసాయ క్షేత్రంలో మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఓ పక్క వాటర్ సౌండు, అంటే పక్షుల కిలకల రావాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలో గనక వచ్చాము అంటే మనకున్నటువంటి ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం దూరం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.